శ్రీకాకుళం జిల్లాలో గెలుపు గుర్రాలను సిద్ధం చేస్తుంది వైసీపీ. ఎన్నికల్లో విజయం సాధించగలిగే నేతలనే బరిలోకి దించబోతోంది. సీనియర్ జూనియర్ అని కాదు, ప్రజల్లో ఆదరణ, సర్వే రిపోర్టే ప్రామాణికం. ఇంతకీ సిక్కోలులో సిట్టింగ్ల స్థానాలు పదిలమేనా? ఎలాంటి చేంజెస్ ఉండబోతున్నాయి?
గెలిచేవారికే టికెట్లని అధిష్టానం తేల్చి చెప్పడంతో తమకు ఈసారి సీటు వస్తుందో రాదో అని మదనపడుతున్నారు సిక్కోలు జిల్లా ఎమ్మెల్యేలు. ఉమ్మడి జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాల్లో ఐదు చోట్ల సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారుస్తారంటూ ప్రచారం ఊపందుకుంది. ముఖ్యంగా జిల్లాకే ముఖద్వారంగా ఉన్న ఎచ్చెర్ల నియోజకవర్గంలో గొర్లె కిరణ్ కుమార్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఆయనపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేనప్పటికీ స్థానిక నేతలు మాత్రం ఎమ్మెల్యే కిరణ్ను వ్యతిరేకిస్తూ వస్తున్నారు. ఈసారి కిరణ్కు సీటు ఇస్తే తాము పనిచేయమంటూ తేల్చి చెబుతున్నారు. దీంతో అక్కడ ప్రత్యామ్నాయ నేతను చూస్తున్నారంటూ ప్రచారం సాగుతోంది. సీటు మారిస్తే విజయనగరం ఎంపీ బెల్లాన చంద్రశేఖర్కి లేదా విజయనగరం జెడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాస్కు నియోజకవర్గ బాధ్యతలు అప్పగిస్తారని చర్చ నడుస్తోంది. టెక్కలి నియోజకవర్గంలోనూ ఇన్ఛార్జీలు మార్చే యోచనలో ఉంది వైసీపీ హైకమాండ్. ప్రస్తుతం టెక్కలి ఇన్ఛార్జిగా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ భార్య దువ్వాడ వాణి ఉన్నారు. ఆమె మార్పు ఖాయంగా కనిపిస్తోంది. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి పోటీ చేసి ఓడిపోయిన పేరాడ తిలక్, మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి సైతం ఎమ్మెల్యే టికెట్పై కోటి ఆశలు పెట్టుకున్నారు. ఇచ్ఛాపురం టీడీపీకి కంచుకోటగా ఉంది. పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి ఎనిమిది సార్లు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు సార్లు టీడీపీ గెలిచింది. ఈసారి ఎలాగైనా ఇచ్ఛాపురంను తమ ఖాతాలో వేసుకోవాలని భావిస్తోంది వైసీపీ. ప్రస్తుత ఎమ్మెల్యే బెందాళం అశోక్పై పోటీ చేసి ఓడిన ప్రియా సాయిరాజ్ మళ్లీ టికెట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆయనే నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈయనతో పాటు నర్తు రామారావు, మాజీ ఎమ్మెల్యే నరేష్ కుమార్ అగర్వాల్, నర్తు నరేంద్ర, కాయల వెంకటరెడ్డి సహా పలువురు నేతలు టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆమదాల వలస ఎమ్మెల్యేగా స్పీకర్ తమ్మినేని సీతారాం ఉన్నారు. సీతారాం గెలిచినప్పటి నుంచి ఆమదాల వలస వైసీపీ మూడు గ్రూపులు ఆరు వర్గాలుగా మారిపోయింది. ఆయనకు పోటీగా సువ్వారి గాంధీ, చింతాడ రవికుమార్ తమ్మినేనికి సమాంతరంగా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తమ్మినేనికి వ్యతిరేకంగా గళం విప్పుతున్నారు. దీంతో ఇక్కడ సైతం మెరుగైన అభ్యర్థిని నిలబెట్టేందుకు పార్టీ ప్రయత్నాలు చేస్తుందన్న ప్రచారం సాగుతోంది. అటు గ్రూపు రాజకీయాలతో పాతపట్నం పాలిటిక్స్ వేడెక్కాయి. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత రెడ్డి శాంతి కార్యకర్తలు ప్రజల్ని దూరం పెట్టారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఆమెను సొంత పార్టీ నేతలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. లోతుగడ్డ తులసి, మామిడి శ్రీకాంత్, డోల జగన్ వంటి వైసీపీ నేతలు టికెట్ కోసం తెరవెనుక ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు నర్సన్నపేట ఎమ్మెల్యేగా ఉన్న మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్కు స్థానచలనం తప్పదన్న ప్రచారం జరుగుతోంది.